Hello friends, welcome to the Satvik Soft Solutions. నేను ఈరోజు క్లీ క్రీమీ లేయర్ అంటే ఏంటో చెప్తాను. అసలు క్రీమీ అంటే ఏంటి? క్రీమీ అంటే సంపన్న అని అర్థం. ఇక్కడ మనం గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే creamy meaning in Telugu, creamy సంపన్న అని అర్థం అనమాట. లేయర్ అంటే ముసుగు, మనకు తెలియదేమీ కాదు. కాకపోతే ఈ సంపన్న ముసుగు అనేది ఎందుకు పెట్టారంటే ఎక్కువగా జాబ్స్ పర్పస్ మీద పెట్టడం జరిగింది. క్రీమీ లేయర్ అనేది సంపన్న ముసుగు అని అర్థం చేసుకున్నట్లయితే మనం ఇంతకుముందు ఎక్కువగా ఓబీసీల్లో ఇది అనేది ప్రాబ్లం ఉంది. అందువలన నేను వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకుని నేను చెప్తూ ఉన్నాను. ఓబీసీల్లో గతంలో చూసుకున్నట్లయితే సంవత్సరం యొక్క ఆదాయం నాలుగు పాయింట్ ఐదు లక్షల పైన ఉంటే వారిని క్రీమీ లేయర్గా పరిగణలోకి తీసుకుంటారు. ఇప్పుడు వచ్చినటువంటి జీవో ప్రకారం క్రీమీ లేయర్ అంటే ఓబీసీల సంవత్సరం యొక్క ఆదాయం ఆరు లక్షలకు పైన ఉంటే వారిని క్రీమీ లేయర్గా తీసుకుంటున్నారు. అంటే ఏంటి క్రీమీ లేయర్ అని అంటే ఓబీసీలలో సంపన్నవంతులు అని అర్థం. క్లియర్ కట్గా ఏంటంటే క్రీమీ లేయర్ అని గనక మనం అన్నట్లయితే ఓబీసీలలో సంపన్నవంతుల్ని క్రీమీ లేయర్గా మనం పరిగణలోకి తీసుకుంటాం. ఇంకా ఇక్కడ మనం అర్థం కాకుండా ఒక్కొక్కసారి నాన్ క్రీమీ లేయర్ అంటారు. నాన్ క్రీమీ లేయర్ అంటే ఓబీసీలలో సంపన్నవంతులు కాని వారిని నాన్ క్రీమీ లేయర్ అని అంటాం. ఇక్కడ మనకు సంపన్నవంతులు అంటే మనకు గవర్నమెంట్ జీవో ప్రకారం ఆరు లక్షలకు పైన ఉంటే వారు సంపన్నవంతులని, ఆరు లక్షలకు దిగువన ఉంటే వారు సంపన్నవంతులు కాదు అని అర్థం చేసుకోవాలి. ఆరు లక్షలకు పైన ఉంటే వారు క్రీమీ లేయర్, ఆరు లక్షలకు దిగువన ఉంటే వారు non creamy layer. Okay friends, thank you.